హలో పిల్లలు, ఒక ఊరిలో ఒక పెద్ద ధనవంతుడుండేవాడు. అతని దగ్గర బోలెడంత డబ్బు, మంచి మంచి బట్టలు, తినడానికి చాలా ఆహారముండేది. అతను రోజూ పండగలాగా విందులు చేసుకుంటూ తన గురించి మాత్రమే ఆలోచించుకునేవాడు.
ఈ లడ్డూలు చాలా రుచికరంగా ఉన్నాయి. ఇంతకుముందు ఎప్పుడూ ఇలాంటివి తినలేదు.
కాని అదే ఇంటి గేటు బయట లాజరు అనే ఒక చాలా పేదవాడు ఉండేవాడు. అతనికి తినడానికి తిండిలేదు, ఉండడానికి ఇల్లు లేదు. పాపం, అతను చాలా ఆకలితో ఉండేవాడు. ధనవంతుడు తినగా పడేసిన చిన్న ముక్కల కోసం ఎదురుచూసేవాడు. ఆ ధనవంతుడు రోజూ లాజరును చూసేవాడు. కాని ఒక్కసారి కూడా అతనికి సహాయం చేయలేదు. కనీసం ఒక రొట్టెముక్క కూడా ఇవ్వలేదు. తన దగ్గర అంతా ఉన్నా పేదవాడికి సహాయం చేసే మనసు అతనికి లేదు. కొంతకాలానికి ఆ ఇద్దరూ చనిపోయారు. లాజరు చాలా కష్టాలు పడ్డాడు కదా, అందుకే దేవుడు దేవదూతలను పంపి అతనిని స్వర్గానికి తీసుకెళ్లాడు. ధనవంతుడు కూడా చనిపోయాడు. ఇప్పుడు చూడండి, లాజరు స్వర్గంలో దేవుని దగ్గర, అంటే అబ్రహాము తాత దగ్గర చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉన్నాడు. కాని ధనవంతుడు మాత్రం చాలా వేడిగా కష్టంగా ఉన్న చోటికి వెళ్ళాడు. అక్కడ అతనికి చాలా దాహం వేసింది. ధనవంతుడు పైకి చూసి, అబ్రహాము తాతా, నామీద దయ చూపించు, నాకు చాలా దాహంగా ఉంది. దయచేసి లాజరును పంపి అతని వేలితో ఒక్క నీటిబొట్టు నా నోట్లో వెయ్యమని చెప్పవా? నేనిక్కడ చాలా కష్టపడుతున్నాను అని ఏడ్చాడు. అప్పుడు అబ్రహాం ఇలా అన్నాడు, నాయనా, గుర్తు తెచ్చుకో, భూమిమీద ఉన్నప్పుడు నువ్వు అన్ని సుఖాలు అనుభవించావు, కాని ఎవరికీ సహాయం చేయలేదు. లాజరు మాత్రం చాలా కష్టాలు పడ్డాడు కదా. ఇప్పుడు అతని ఇక్కడ సంతోషంగా ఉన్నాడు, నువ్వు కష్టపడుతున్నావు. అంతేకాదు, మన మధ్య పెద్ద అగాధం ఉంది, ఎవరూ ఇటునుండి అటు రాలేరు. చూశారా పిల్లలు, మన దగ్గర ఉన్నదాంట్లో ఇతరులకు సహాయం చెయ్యాలి, పేదవారిని ఆదుకోవాలి. అదే దేవునికి ఇష్టం. మనం చేసే మంచి పనులే మనకు నిజమైన సంతోషాన్ని ఇస్తాయి.